ఓర్పు లేదు, రావడం లేదు, మనస్సాక్షి అంగీకరించడం లేదు ఆయనకి. ముస్లిమ్స్కి ఏంది సీట్ ఇచ్చేది, బీసీకి ఏంది, అన్నీ నేను చెప్పినట్టే చేయాలా అని చెప్పేసి ఏమైనా ఆయన తెలుగుదేశంతో ముందే కుమ్మక్కై పార్టీని ఓడిపించాలా, మంచి క్యాండిడేట్లు మంచి ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండకూడదు పార్టీలో అని కంకణం కట్టుకున్నానేమో తెలియదు. కానీ ఆ విధంగా అనిల్ గారికి పేరేసి అది కూడా అనిల్ గారిని నెల్లూరు నుంచి తీసి నర్సారావుపేట పంపిస్తే కూడా పల్లెత్తు మాట అనకుండా అనిల్ కుమార్ యాదవ్ గారు అక్కడికి వెళ్ళిపోయారు. ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా అలాగే పార్టీ నాయకత్వం ఆ మాటను మన్నించి ఆయన వెళ్ళిపోయారు. పార్టీ ఒక సామాజిక సమీకరణలో భాగంగా ఒక ముస్లిం మైనార్టీకి ఎన్నడూ లేని విధంగా దీని లబ్ధి మనకు 3-4 జిల్లాల్లో మనకు ఓటింగ్ శాతం పెరుగుతుంది. ముస్లిం మైనార్టీకి మనం సీటు ఎమ్మెల్యే సీటు ఇస్తే పార్టీ విజయావకాశాలు పెరుగుతాయని చెప్పేసి ఒక పేద మనిషికి, ఒక పార్టీకి కార్యకర్త, నమ్మకస్తుడైన కార్యకర్తకి ఇస్తే ఆ కార్యకర్తల్లో విశ్వాసం పెరుగుతుంది పార్టీ మీద అని చెప్పేసి ఖలీల్ అహ్మద్ గారిని గురించి మీకంతా తెలుసు. ఆయన పార్టీకి ఎటువంటి నమ్మకమైన వ్యక్తో తెలుసు. 2 సార్లు కార్పొరేటర్, డిప్యూటీ మేయరు, ఒక నమ్మకమైన వ్యక్తికి, ఒక ముస్లింకి, ఒక పేద మనిషికి ఒక ఎమ్మెల్యే సీటు ఇస్తే అది ఓడ్చుకునే పరిస్థితి లేదు. ఆయనకి సీట్లు ఎవరికి ఇవ్వాలి? సీట్లు ఓడిపోయే వ్యక్తులకి ఇవ్వాలా? పార్టీ ఏమైనా పార్టీ అధ్యక్షులా మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదు కదా, పార్టీ అధ్యక్షులు ఉన్నారు. పార్టీ ఎలా నడపాలో జగన్మోహన్ రెడ్డి గారికి మీకంటే బాగా తెలుసు. ఎవరికి సీట్లు ఇవ్వాలా, ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి ఇస్తే పార్టీ గెలుపు అవకాశాలు ఉంటాయి, ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు అనేది అది ఆ విచక్షణ ఇది ఆయనకే ఉంటుంది, మీకు ఉండదు. మీరు చేయాల్సిన, మీకు విశ్వాసం ఉండాలా, నమ్మకం ఉండాలా పార్టీకి విజయానికి కృషి చేయాలా. మీరు ఇంతవరకు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి ఇంతకాలంలో మీరు ఏమైనా ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రెస్ మీట్ పెట్టారా, కార్యకర్తల సమావేశం పెట్టారా, సామాన్య ప్రజలతో కలిసారా, ఏమైనా లబ్ధిదారులని వెళ్ళి కలిసారా? ఏమీ కలిసింది లేదు. ఎంతసేపటికి మీ రాజ్యసభ సభ్యత్వానికి మీరు ఏ పనులు చేసుకోవాలో ఏంటో కానీ ఏ ఒక్క రోజు పార్టీ ఆఫీస్కి వచ్చింది లేదు, కార్యకర్తలు పిలిపించుకుని లేదు, పార్టీని బలోపేతం చేసింది లేదు. అయినా కూడా పార్టీ మిమ్మల్ని ఓడ్చుకుంది, ఇన్ని రోజులు ఓడ్చుకుంది. ఈరోజు మీరు మీరు పెంచి పోషిస్తున్న కొందరి ద్వారా మీరు ఈరోజు మీరు వెళ్ళగానే అర్థమైంది ఎంత నమ్మక ద్రోహం చేస్తున్నారు మీరు పార్టీకి. ఈరోజు నిన్న వెళ్ళిపోగానే ఎందరో మీ దగ్గర సంకలు గుద్దుకుంటూ వచ్చారు వాళ్ళందరూ. మేము ఆ వెళ్ళిన వాళ్ళని చెప్తున్నాం, ఛాలెంజ్ చేసి, మీరు వెళ్ళండి పార్టీని వదిలి, అలాగే ఆయన వెంట వెళ్ళండి, ఆయన డబ్బులు ఉన్న వ్యక్తి, ఆయన ఏం చేస్తారో ప్రతిఫలాలు పొందడానికి వెళ్ళండి, కానీ మీరు పార్టీ ఇచ్చిన పదవులకి రిజైన్ చేసి మీరు వెళ్ళండి.